Sankranti పోవా మరి ఎప్పుడు చేస్తావు? పదమూడు పర్సెంటేజ్ చేసావు. Be clear, everybody has to take it seriously. మీ నీ వల్ల ఎడా డిపార్ట్మెంట్స్ వల్ల కాకపోతే నేను I'm very clear, one or టూని పోస్టింగ్ ఇవ్వకుండా వరకు పెట్టేస్తా. ఆ స్టేజ్కి వస్తా నేను. అది చెప్తే తప్ప మీకు అర్థం కావడం లేదు. మొక్కుబడిగా నేను రివ్యూలు చేయడం లేదు ఇక్కడ. మిమ్మల్ని మోటివేట్ చేయాలనుకుంటున్నాను. మోటివేట్ చేసిన తర్వాత వినకపోతే గట్టిగా కూడా చెప్పాల్సి వస్తుంది. Message should be strong. School ఎడ్యుకేషన్లో కూడా దీంట్లో కూడా zero percent expenditure, be clear.
P M Shri sir, P M Shri.
Sir, నిన్న నిన్న ఇష్యూ రిజాల్వ్ అయింది సార్. ఈరోజు వంద కోట్లు అప్లోడ్ చేశాం సార్. రేపటికల్లా మాది అయిపోతుంది సార్. బిల్స్ రెడీగా ఉన్నాయి సార్.
అగ్రికల్చర్ మార్కెట్ ఎయిట్ ఒకటి నైంటీ ఎయిట్ పర్సెంట్ చేశారు. Municipal administration fifty eight, seventy five కావాలి ఇది కూడా. Then women and child welfare ఏంటమ్మా మీరు only seventy percent.
Sir, మాకు బీఆర్ఓస్ కొంచెం లేట్ అయింది సార్. ఈ వీక్ అప్లోడ్ చేసేస్తాం sir.
No excuses, be clear. మళ్ళా మీరు సెవెన్- మీ డబ్బులు తీసుకొచ్చి మంత్ ఎండ్ లోపల all of you has to update. ఈ మంత్ ఎండ్ లోపల you have to draw the money hundred percent. Next fifteenth, I'm very clear, March fifteenth కంతా మీరు ఖర్చు పెట్టేసి you have to go again extra funds every department. Consumer affairs twelve percent only.
Sir sir thirty eight point eight nine crores bills ఫైనాన్స్లో పెండింగ్ ఉన్నాయి సార్. ఇవాళ క్లియర్ చేస్తారన్నారు sir. So after that remaining bills sir will be putting in three four days time sir.
Infrastructure investment industries and commerce ninety two percent ఖర్చు పెట్టారు. హండ్రెడ్ పర్సెంట్ డ్రా చేయండి. ఉమ్. అది కాకుండా ఇంక నెక్స్ట్
Sir, ఇది mother sanction less less than fifty percent ఉన్న కొన్ని స్కీమ్స్ ఉన్నాయి సార్. కొన్ని డిపార్ట్మెంట్స్లో fifty percent and less sir.
అంటే శాంక్షన్ ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చారు.
Yes sir, yes.
వీళ్ళు ఏంటి school education again
sir, ఇది థర్డ్ ఇన్స్టాల్మెంట్కి రెడీ అయ్యాం సార్. ఇప్పుడు ఫ్యూ డేస్ బ్యాక్, ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ డబ్బులు రిలీజ్ చేశారు. రేపు ఈవినింగ్ కల్లా మాకు సెకండ్ అయిపోతుంది. ఇన్ ఎల్లుండి కల్లా మేము we are submitting for next installment sir.
social welfare,
Sir, recently యాక్చువల్గా మదర్ శాంక్షన్ రీసెంట్లీ మైగ్రేట్ అయ్యాం సార్. అందుకని శాంక్షన్స్ ఇలా వచ్చినాయి sir. So third and fourth వచ్చేస్తాయి సార్ మాకు.
Panchayat Raj,
Sir, it is mostly uh, J J M extension, sir. So we will be able to uh, take care of it, sir, once it is extended.
municipal administration zero zero. Narayana garu, మీ సెక్రటరీ మీరు కూర్చోండి, నాకు తెలియదు ఇవన్నీ. ఇంకా మీరు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇది చేయడం కరెక్ట్ కాదు. స్కిల్ డెవలప్మెంట్, హైయర్ ఎడ్యుకేషన్ కూడా ముప్పై తొమ్మిది ఉంది ఇది. Agriculture marketing sixty five, second installment sixty five A.
Skill development entrepreneur, this is fifteen percent ఉన్నాడా MD?
Yes sir, yes sir. ఇది ఇది కూడా ఆన్ ట్రాక్ సార్. మేము bills ready.
Sir N R L M sir, అది స్కిల్ డెవలప్మెంట్, అది ఎన్ఆర్ఎల్ఎం సార్, మీది కాదు. It is N R L M sir.
It is with sir.
లేడా ఎండి?
ఎన్ఆర్ఎల్ఎంలో madam two naught seven crores mother sanction వచ్చింది, ఫార్టీ నైన్ క్రోర్సే వచ్చింది మ్యామ్. మదర్ శాంక్షన్ ఇంకా రావాల్సి ఉంది ma'am.
This is under M K S P, I think, S V P. ఇది చేస్తున్నాం సార్. మనకి గ్రామ్నిధి పోర్టల్ అని ఎంఓఆర్టీ వాళ్ళు చాలా detailed and complex software introduce చేశారు సార్. బిల్స్ అప్లోడ్ చేస్తున్న కొద్దీ మళ్ళీ they are getting rejected sir.
No, మీరు ఏమన్నా ఉంటే మీరు కూర్చొని ఢిల్లీకి వెళ్ళినాము, కూర్చొని వర్కౌట్ చేసుకొని you get it done.
So చేస్తున్నాం సార్, చేస్తున్నాం sir.
అంతేగాని నాకు ఇంకా దాన్ని లేట్ అయ్యేదానికి ఏమాత్రం మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే go to Delhi. You are having any problem with finance, go and sit with them.
Yes sir, yes.
Health medical and family welfare eighty two percent, ఇది కూడా మీరు డ్రా చేయాలి.
Yes sir.
Fifty పర్సెంట్లోనే ఉన్నారు, అది కూడా ఎయిటీ టూ పర్సెంట్ ఇచ్చారు, ఇంకా మిగిలిన డ్రా చేయలేదు మీరు.
Yes yes sir.
Women and child welfare ఇక్కడ కూడా చాలా వీక్గా ఉన్నారమ్మా మీరు, టూ పర్సెంటే, బీ క్లియర్.
సార్, దీనిలో కొన్ని పాలసీ చేంజెస్లో ఉన్నాయి సార్. క్రషెస్ కానీ ఆ, ఇంకొక హౌసెస్ కానీ, శిశు గృహాస్ సార్. దాన్ని చేంజ్ చేసుకొని అప్పుడు ఇస్తారు సార్ మాకు మదర్ శాంక్షన్. అందుకని లేట్ అయింది సార్ దీంట్లో.
మీరు ఏం చే మళ్ళీ ఖర్చు పెట్టాలి కదమ్మా, ఖర్చు పెడితే కదా మీకు వచ్చేది నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్.
ఎస్.
దృష్టి పెట్టండి మీరు. కలెక్టర్, నేను రొటీన్గా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెడితే అందుకే నేను చెప్పింది పీయూష్ కూడా ఇంకా ఉపన్యాసాలు కాకుండా అకౌంటబిలిటీ. అనిమల్ అండ్ హస్బెండరీ కూడా ఇక్కడ కూడా సెకండ్ దీంట్లో కూడా మీరు సిక్స్టీ టూ పర్సెంటే ఖర్చు పెట్టారు ఫిఫ్టీ పర్సెంట్లో, be clear. Home department thirty six పర్సెంటే ఖర్చు పెట్టారు డీజీ గారు, థర్టీ సిక్స్ పర్సెంట్ ఇందులో. Law secretariat ninety nine percent they have to draw money. Environment forest ఇది కూడా జీరో పర్సెంట్ చూపిస్తున్నారు, there is మనీ ఖర్చు పెట్టాలి.
చేస్తాం సార్, ఈ వీక్లో అయిపోతుంది సార్. బిల్స్ అప్లోడ్ చేస్తాం.
మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఫోర్టీన్ పర్సెంట్ చూపిస్తున్నారు. Minority welfare also zero. This also you have to straighten and then draw three thirty six crores. Okay, మీరు next zero allocation to mother schemes,
Yes sir, zero మనకు బడ్జెట్లో అలొకేషన్ చూపించలేదు కానీ మదర్ శాంక్షన్స్ మాత్రం ఇచ్చారు సార్. సెపరేట్గా చూపించాం సార్ అది. So they are doing expenditure here.
this has to spend కదా.
Yes చేస్తున్నారు
టోటల్గా నూట ఎనభై ఎనిమిది కోట్లలో పదిహేడు పర్సెంటేజ్ చేశారు మీరు. కొంచెం ఎందుకంటే ఇవన్నీ ఇంత మునుపు ఇది పోవడం లేదు. ఇప్పుడు ఉదాహరణకు seventy five percent eleven eighty ఫోర్లో ఫార్టీ నైన్ ఫిఫ్టీ పర్సెంట్ చేశారు. ఫిఫ్టీ పర్సెంట్ మదర్ శాంక్షన్లో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఎక్స్పెండిచర్ చేశారు. తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఒకటి గాను రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు.
Mother sanctions రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రెండు వేల కోట్లు పెట్టారు, సిక్స్టీ ఎయిట్ పర్సెంట్. ఇక్కడికి వచ్చినప్పుడు వెయ్యి ఎనభై ఎనిమిదికి సెవెంటీన్ పర్సెంటేజ్ చేశారు. Panchayat Raj and rural development eight fifty six crores మీది శశి. Then industries investment industry పదహారులో నలభై ఎనిమిది పర్సెంట్ చేశారు, డెబ్బై ఎనిమిది పర్సెంట్ మీరు ఖర్చు పెట్టారు. ఇక్కడ బాగా ఖర్చు పెట్టింది వన్ ఆర్ టూ, ఇది కూడా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఒకటి స్మాల్ అమౌంట్, ట్రైబల్ వెల్ఫేర్ ఒకటి heavy amount sixty nine crores ఖర్చు పెట్టలేదు. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఒకటి, housing two forty four crores. ఏంటి అజయ్ జైన్ గారు?
ఇప్పుడు ఇది రీసెంట్గా సార్ గ్రామీణలో జస్ట్ వన్ వీక్ బ్యాక్ వచ్చింది. Will be able to spend by month end sir and claim the next.
అదే మరిగా consumer affairs, food and civil supply secretariat, ఇది కూడా fifty eight five crores twenty eight పర్సెంటే పెట్టారు. హెల్త్లో కూడా ఖర్చు పెట్టలేదు మీరు.
సార్ ఇవాళ రివ్యూ పెట్టారు సార్ మినిస్టర్ గారు కూడా. We'll have a detailed, we'll definitely spend sir.
ఇది కాకుండా departments for which B R O is issued but not expenditure is yet to be done.